వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 3-4 చోట్ల మాత్రమే ఈవీఎం వెరిఫికేషన్కి అప్లై చేస్తే ఆ 3-4 చోట్ల కూడా క్లియర్గా వెరిఫికేషన్ చేయలేక నానా తంటాలు పడుతున్నారు ఈ అధికారులు. మొత్తం రూల్స్ అన్ని కనుక తారుమారు చేసి నానా గందరగోళం సృష్టిస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా అప్లై చేసి ఉండింటే వీళ్ళందరూ ఏమైపోయే వాళ్ళని నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. మాక్ పోలింగ్ అని చెప్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాన్ని బహిష్కరించారు, హైకోర్టులో కేసు వేశారు, తీర్పు రావాల్సి ఉంది. మనం ప్రొద్దునే అన్నాం హైకోర్టులో తీర్పు రావాల్సి ఉంది, మరి ఇప్పుడు విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం ఇక్కడ ఎందుకు అయ్యా స్వామి, హైకోర్టు తీర్పు వచ్చేంతవరకైనా ఆగమని చెప్పండి, మీరు మాక్ పోలింగ్ వద్దు మాకు అని చెప్పి మీరు దాన్ని అబ్జెక్ట్ అయినా చేయొచ్చు కదా అని చెప్పి మనం ఈరోజు మాట్లాడుకున్నాం ఉదయం. ఆ తర్వాత విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ గారు, ఆయన నాకు మాక్ పోలింగ్ వద్దు అని చెప్పి ఆయన చెప్పారు. అండ్ బ్యాటరీ గురించి నాకు ప్రధానంగా క్లియర్ చేయమంటున్నారు ఆయన, నాకు మాక్ పోలింగ్ వద్దు, బ్యాటరీ గురించి క్లియర్ చేయమని చెప్తున్నారు. ఈరోజు బ్యాటరీ 100% ఎట్లా వచ్చింది, 99% ఎట్లా వచ్చింది? నిన్న ఒక దగ్గర ఆ మాక్ పోలింగ్ లాంటిది పెడితేనే 5 గంటలు 6 గంటలు దాన్ని యూజ్ చేస్తేనే 80%కి ఏమొచ్చేసింది కొత్తది 100% నుండి. ఇప్పుడు నాకు ఇది ఎట్లా పోలింగ్ అయిపోయిన తర్వాత 99% ఉందో అదొకటి క్లియర్ చేయమంటున్నారు, మాక్ పోలింగ్ వద్దంటున్నారు. కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళందరూ చేరుకున్నారు, వాళ్ళేమో ఈవీఎంలు తెలిసి మాక్ పోలింగ్కే సిద్ధపడుతూ ఉన్నారు, వీళ్ళు వద్దంటున్నారు, వాళ్ళు మాక్ పోలింగ్ అంటున్నారు. బహిష్కరించాలి, అఫీషియల్గా అధికారికంగా రాసి బహిష్కరించి వచ్చేయాలి. అండ్ మోరోవర్ ఈ కలెక్టరు, ఈ సిస్టము, వీళ్ళ అధికారులు ఎవరైతే ఉంటారో ఆ హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు ఆగాలి. ఒక ప్రాసెస్కి సంబంధించి హైకోర్టులో తీర్పు ఉన్నప్పుడు వీళ్ళు అంత వేగంగా ముందుకు ఎందుకు వెళ్ళాలి? ఏమో ఆ డేటా భద్రపరుస్తారు కదా, ఎలక్షన్ కమిషన్ చెప్పింది కదా, డిపెండ్ ఆన్ the situation 3 సంవత్సరాల వరకు కూడా డేటా భద్రపరుస్తాం, ఎక్కడికి పోదు, డేటా డిలీట్ చేశామని జరుగుతున్న ప్రచారం అబద్ధమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కానీ వాళ్ళు చెప్పింది అబద్ధం అని చెప్పి ఇప్పుడు బయటపడుతోంది. ఈవీఎంలలో డేటా లేదు, వీవీప్యాట్ స్లిప్పులు లేవు, ఈ మాక్ పోలింగ్ అన్నప్పుడు రెండింటిని అటాచ్ చేయట్లే, ఈ symbol fan symbol cycle symbol కానీ అప్లోడ్ చేయకుండా ఈవీఎంలో డేటానే లేదు కదా, ఉంటే మరి అవి లెక్క పెట్టడం ఎంతసేపు పని, ఆ పని ఎందుకు చేయరు? అంతా గందరగోళమే, ఇష్ట రీతిని వ్యవహరించుకుంటూ మొత్తం మీద సిస్టమ్ని దుంప నాగించేస్తున్నారు. మరి ఏడేం జరుగుతుందో, వీళ్ళు వద్దని వాళ్ళు కావాలని, వీళ్ళు బ్యాటరీ క్లియర్ చేయమంటే వాళ్ళేమో అది చేయకుండా, ఏం సిస్టమ్ అయ్యా స్వామి.